Hi friends, welcome to our channel. ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల నేను వీడియో అప్లోడ్ చేసిన వెమ్మటే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంకా వీడియోని చివరి వరకు చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ఇవాల్టి వీడియోలోకి వస్తే ఆలూ చిప్స్ని ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. సేమ్ మనం బయట కొనుక్కుంటే ఎలా ఉంటాయో అలాగే పర్ఫెక్ట్ పద్ధతిలో ఎలా చేసుకోవాలనేది చూపించానండి. వీడియోనైతే చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. చిప్స్ అయితే చాలా చాలా బాగా వచ్చాయన్నమాట. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ ఆలూ చిప్స్ని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. చిప్స్ చేసుకోవడానికి ముందుగా ఇక్కడైతే నేను నాలుగు బంగాళదుంపలు అయితే తీసుకున్నానండి. ఇవి నార్మల్గా మనం కర్రీ చేసుకుంటాం కదా, అవే బంగాళదుంపలండి. నార్మల్గా బేకరీలో చేసేవైతే వేరే బంగాళదుంపలు ఉంటాయన్నమాట. అవి మనకైతే ఎప్పుడూ దొరకవండి. సో నేను ఇవాళ నార్మల్ బంగాళదుంపలతోనే ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలనేది చూపించానండి. ముందుగా బంగాళదుంపలను అయితే తీసుకొని అన్నింటికైతే పీల్ తీసేసుకోవాలండి. ఆలూకి పైన ఉండే పీల్ మొత్తం తీసేసుకున్న తర్వాత ఇప్పుడు వాటిని స్లైసెస్ లాగా కట్ చేసుకోవడం కోసం ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. అలా కొబ్బరి తురుము పట్టుకునే దానికి స్లైస్ లాగా వస్తుందండి. లేదంటే సపరేట్గా స్లైస్ ఉన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. దాంతో ఒక బంగాళదుంపను పెట్టి తురిమినట్టు చేసామంటే సన్నని స్లైసెస్ లాగా పడతాయండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎంత సన్నగా పడుతున్నాయో అంత సన్నగా అయితే అన్నింటినీ తురుముకోవాలన్నమాట. ఈ చిప్స్ లాగా కట్ చేసుకోవడమే మెయిన్ ఇంపార్టెంట్ అండి. నార్మల్గా కత్తితో కట్ చేసామంటే కొద్దిగా లావుగా సన్నగా అలా వస్తాయన్నమాట. సో ఖచ్చితంగా ఇలా స్లైస్తోనే కట్ చేసుకోండి. నీట్గా ఈవెన్గా అన్నీ ఒకే సైజులో వస్తాయన్నమాట. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అంత పలుచగా ఉండాలన్నమాట. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న స్లైసెస్ అన్నింటినీ నీళ్లు తీసుకున్న గిన్నెలో అయితే వేసేసుకోండి. ఇలా నీళ్ళల్లో వేసి పెట్టుకోవటం వల్ల ఆలు అయితే ఎర్రబడిపోకుండా ఉంటాయండి. అలాగే చిప్స్ లాగా కట్ చేసుకునేటప్పుడే ఒక వెడల్పుగా ఉండే గిన్నె తీసుకొని అందులో ఒక ముక్కాలు వరకు నీళ్ళు తీసుకొని అందులోనే ఒక పావు స్పూన్ ఉప్పు వేసేసుకొని నీళ్ళనైతే మరగనివ్వండి. ఈలోపు మిగిలిన ఆలును కూడా కట్ చేసుకొని వాటిని కూడా నీళ్ళల్లో వేసేసుకోండి. నీళ్ళల్లో వేసుకున్న ఆలునైతే రెండు మూడు సార్లు ఆ నీళ్ళను పడబోస్తూ వేరే నీళ్ళను పట్టుకుంటూ కడుక్కోవాలండి. సో ఇలా కడుక్కోవటం వల్ల ఆలులో అయితే తెల్లగా స్టార్చ్ లాగా ఉంటుందన్నమాట, అదైతే వెళ్ళిపోతుందండి. ఇక్కడ చూడండి నీళ్ళు అయితే ఎంత క్లియర్గా ఉన్నాయో. ఇలా వచ్చేంత వరకు కడిగేసుకోవాలండి. ఈ లోపు అయితే మనం గ్యాస్ పైన పెట్టుకున్న నీళ్లు కూడా మరిగిపోయి ఉంటాయండి. ఇలా నీళ్లు మరిగిపోయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న చిప్స్ని అయితే ఈ వేడి నీళ్ళల్లో వేసేసుకోవాలి. మనం నీళ్లు మరిగించుకునేటప్పుడే కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నాం కదండి. అలా సాల్ట్ వేసుకోవటం వల్ల ఆ సాల్ట్ తనం అనేది ఆలూకు పట్టి కొద్దిగా టేస్టీగా ఉంటుందండి. మనం పైన ఎంత సాల్ట్ వేసినా కూడా అంతగా కలచదు కదా. సో ఇలా నీళ్ళల్లో కొద్దిగా సాల్ట్ వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. వేడి నీళ్ళల్లో వేసుకున్న ఆలూనైతే గరిటెతో తిప్పుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వండి. మరీ ఓవర్ కుక్ అయిపోకుండా జస్ట్ అది ఉడికితే సరిపోతుందండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఒక ఆలుని తీసుకొని దానిని మధ్యలోకి విరిచామంటే మధ్యలోకి విరిగిపోవాలండి. అలా విరిగిపోతే చాలండి. అంతవరకు ఉడికించుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఆలు ముక్కలన్నింటినీ గరిటెతో తీసుకొని ఒక స్ట్రైనర్లో వేసి పెట్టుకోవాలండి. ఇలా స్ట్రైనర్లో వేసుకోవటం వల్ల ఆలూలో ఉండే ఎక్సెస్ వాటర్ మొత్తం కిందికి వెళ్ళిపోతుందండి. అలా వాటర్ మొత్తం కిందికి వెళ్ళిపోయిన తర్వాత ఒక్కొక్క ఆలు ముక్కను తీసుకొని వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఏదైనా పొడి క్లాత్ పైన విడివిడిగా వేసుకోండి. ఇలా వేసుకొని ఆలు ముక్కలన్నింటినీ ఒక హాఫ్ అన్ అవర్ పాటు బాగా ఆరనివ్వాలండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఆలు ముక్కలకు ఉండే తేమ మొత్తం ఆ క్లాత్ పీల్చుకొని ఉంటుందండి. అలా క్లాత్ పీల్చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆలు ముక్కలు అన్నింటినీ ఏదైనా ఒక కవర్లో కానీ లేదంటే జిప్లాక్లో కానీ వేసేసుకోవాలండి. నేనైతే ఇక్కడ అన్నీ కూడా సిల్వర్ కవర్లో అయితే వేసేసుకుంటున్నానండి. ఇలా కవర్లో వేసుకున్న తర్వాత పైనుంచి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి ఆ కవర్ని ఒక ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఒక ఎనిమిది గంటల తర్వాత అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఆలు ముక్కలైతే చల్లగా అయిపోయి గడ్డగట్టినట్టు అయిపోతాయండి. ఇంకా అలాగే మనకు ఫ్రిడ్జ్లో ఐస్ ఉంటుంది కదా, ఆ ఐస్ మొత్తం ఆలు ముక్కల పైన ఉంటుందండి. అలా వచ్చిన తర్వాత వాటిని బయటికి తీసేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే పెట్టేసుకోవాలండి. ఈ లోపు అయితే ఆలు ముక్కలు ఒకదానికొకటి అంటుకుపోయి ఉంటాయన్నమాట. వాటిని అయితే విడదీసేసుకోండి. విడదీయకపోయినా ఏం ప్రాబ్లం లేదండి, మనం ఆయిల్లో వేసిన ఎమ్మటే అవన్నీ వేటంతటా అవే ఊడొస్తాయి అన్నమాట. అది కూడా చూపిస్తాను చూడండి. గ్యాస్ పైన ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ని అయితే హై ఫ్లేమ్లోనే బాగా హీట్ చేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా ఆలు ముక్కలు వేసుకొని గరిటెతో కలుపుకుంటూ ఆలూని రెండు వైపులకు తిప్పుకుంటూ హై ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలండి.
ఆలు వేసిన తర్వాత కంటిన్యూస్గా గరిటెతో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. లేదంటే ఒకవైపు ఫ్రై అయిపోయి ఇంకొక వైపు ఫ్రై అవ్వకుండా అలాగే ఉంటాయండి. సో రెండు వైపులకు తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. అలాగే ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే సపరేట్గా ఒక గిన్నెలో ఒక స్పూన్ సాల్టు అలాగే కొద్దిగా నీళ్లు వేసుకొని ఆ సాల్ట్ కరిగిన తర్వాత ఆ నీళ్ళనైతే ఈ ఆయిల్లో వేసుకొని బాగా కలుపుకోండి. అలా సాల్ట్ నీళ్ళు వేసుకోవటం వల్ల చిప్స్ టేస్ట్ అయితే బాగుంటాయండి. నా దగ్గర అయితే ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయిందనమాట. మీరైతే ఆలు ఫ్రై అయ్యేటప్పుడే కొద్దిగా ఉప్పు నీళ్ళు కలుపుకొని వేసుకోండి. అలా ఆయిల్లో నీళ్లు వేయడం వల్ల ఏమైనా అవుతుందని ఏం ప్రాబ్లం లేదండి. అది జస్ట్ మనం నీళ్లు వేయంగానే కొద్దిగా సౌండ్ వచ్చేసి కొద్దిసేపటికైతే ఆగిపోతుందండి. అలా ఉప్పు నీళ్ళు వేసేసుకొని చిప్స్ని అయితే రెండు వైపులా తిప్పుకుంటూ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇంకొద్దిసేపు ఇలాగే కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే ఆలూ చిప్స్ అయితే మంచిగా కలర్ చేంజ్ అయిపోతాయండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. అలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆ చిప్స్ని తీసేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో వేసేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో గ్యాస్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని మిగిలిన చిప్స్ అన్నింటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఫ్రై చేసుకున్నామంటే బేకరీ స్టైల్లో చిప్స్ అయితే మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారు కదా చిప్స్ అయితే ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. బయట బేకరీలో వాళ్ళు డీప్ ఫ్రై చేసిన ఆయిల్నే రిపీటెడ్గా చేస్తూ ఉంటారండి. సో ఇలా ఇంట్లోనే ఈజీగా చిప్స్ని ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఇప్పటి కాలం పిల్లోళ్ళకి ఆలు చిప్స్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మీరు కూడా మీ పిల్లోళ్ళకి ఇలా చిప్స్ ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. చిప్స్ అయితే చాలా చాలా బాగా వచ్చాయండి. చిప్స్ మీకు ఇంకొద్దిగా స్పైసీగా ఇంకా సాల్టీగా కావాలనుకుంటే దాంట్లో కొద్దిగా కారం ఇంకా కొద్దిగా సాల్ట్ వేసేసుకొని కలిపేసుకోండి. లేదు పిల్లలకి కారం ఇంకా సాల్ట్ ఎక్కువగా వద్దనుకుంటే మనం ఫ్రై చేసినటి అలాగే ఇచ్చేయచ్చండి. మనం ఫ్రై చేసేటప్పుడు అందులో ఉప్పు నీళ్ళు వేసుకున్నాము, ఇంకా ఉడికించుకునేటప్పుడు కూడా కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కాబట్టి సాల్ట్ అయితే కొద్దిగా ఉంటుందండి. సో ఇలాగైతే మీరు కూడా చిప్స్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకోండి, చాలా చాలా బాగా ఉంటాయన్నమాట. కరకరలాడుతూ భలే వచ్చాయండి. మీరు కూడా ఈ పద్ధతిలో ఒక్కసారి చిప్స్ చేసి చూడండి, మీ పిల్లలైతే చాలా హ్యాపీ ఫీల్ అయిపోతారండి. ఇక్కడ మీకు సౌండ్ వింటేనే అర్థమైపోతుంది కదండి చిప్స్ ఎంత క్రిస్పీగా వచ్చాయనేది. సో మీరు కూడా ఇలా ట్రై చేసి మీ పిల్లల స్నాక్స్ బాక్స్లో కానీ లేదంటే సాయంత్రం ఇంటికి రాగానే కొన్ని వేసి ఇచ్చినా కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.